మన జీవితంలో మనం చాలా సందర్భాల్లో ఈ రెండు అపోహల మధ్య మనం బ్రతుకుతూ ఉంటాం. ఏంటి ఆ రెండు అపోహలు అనుకుంటున్నారా? మన జీవితంలో మనకుండే రెండు రకాల అపోహలు ఏంటంటే, అంతా దేవుడే చేస్తాడు, ఇది ఒక రకమైన అపోహ. రెండు, అంతా నేనే చేయాలి, ఇది రెండవ రకమైన అపోహ. ఈ విషయాల్లో వాస్తవం ఎంత? ఇవి నిజంగా అపోహలేనా లేదా వాస్తవమా? బైబిల్ దీని గురించి ఏం చెప్తుంది? ఈనాటి భాగంలో ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. క్రీస్తునందు ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా వింటున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం 2వ అధ్యాయం 4, 5 వచనాలు. దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజింపబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే. అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. ఏలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. 2వ అధ్యాయం 4వ వచనం నుండి మరలా దేవుడు మొదటి అధ్యాయములో చేసిన సృష్టిలో ఒక భాగాన్ని చాలా దగ్గరగా మనకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది రెండవ సృష్టి కాదు, మొదటి అధ్యాయంలో చేయబడిన సృష్టినే ప్రత్యేకంగా మానవుని యొక్క అవసరత, మానవుని దేవుడు సృజించిన విధానం అనేది మనకు తెలియపరచబడ్డానికి దేవుడు దీన్ని ప్రత్యేకంగా రాయించి పెట్టాడు. ఇక్కడ దేవుడు భూమి ఆకాశములు చేసిన రోజున, అంటే ఈ విశ్వాన్ని సృజించినటువంటి రోజున ఆనాటి కాల పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే వాటిని వివరిస్తూ ఈ భాగాన్ని ప్రారంభించడం జరిగింది. 5వ వచనంలో మనం గమనిస్తే భూమి ఉంది కానీ పొద లేదు అని చూడొచ్చు. రెండు, భూమి ఉంది కానీ చెట్లు లేవు అనేది కూడా మనం గమనించవచ్చు. భూమి ఉంది కానీ పొద లేదు, భూమి ఉంది కానీ చెట్లు లేవు. అయితే ఈ రెండు విషయాలు మనకేం తెలియపరుస్తున్నాయంటే, భూమికి స్వతహాగా పొదలను చెట్లను పుట్టించేటువంటి శక్తి లేదు. ఒకవేళ ఆ శక్తే కనుక వాటికి ఉంటే భూమి ఉన్నప్పుడే చెట్లు పొదలు కూడా ఏర్పడేవి. తర్వాత మాటలో మనం గమనిస్తే ఎందుకు భూమి మీద ఏ పొద లేదు, ఏ చెట్టు లేదు అని మనం ఆలోచన చేస్తే, దేవుడు భూమి మీద వాన కురిపించలేదు అని రాయబడింది. దేవుడు వర్షం కురిపించేవాడై ఉన్నాడు.
అంతేకాకుండా ఈ వచనం మనకు నేర్పే మరొక విషయం ఏంటంటే, దేవుడు వర్షం కురిపిస్తేనే చెట్లు ఏర్పడతాయి. అర్థమైందా? భూమి మీద పొదలు లేకపోవటానికి, భూమి మీద చెట్లు లేకపోవటానికి కారణం దేవుడు భూమి మీద వాన కురిపించకపోవటమే. దేవుడు వాన కురిపించలేదు. నెక్స్ట్ ఇంకో మాట చూస్తే, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు అనే మాట కూడా మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. అంటే చెట్లు ఉండాలి అంటే నరుడు కూడా కావాలి, దాన్ని సేద్యపరిచే నరుడు కూడా కావాలి. రెండు ప్రాముఖ్యమైన విషయాలు మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. భూమి మీద చెట్లు ఉండాలి అంటే వాన కురిపించే దేవుడు కావాలి, లేదా దేవుడు వాన కురిపించాలి. రెండు, నేలను సేద్యపరిచే మనిషి కూడా కావాలి. నేలను సేద్యపరిచేవాడుగా మనిషి ఉండాలి. వీళ్ళిద్దరిలో ఏ ఒక్కరు లేకపోయినా పని జరగదు. ఇంకో మాట గమనించాలి, పొలములో తోటలో ఈ చెట్లను మనము చూడాలి అంటే అదొక జాయింట్ ఆపరేషన్, అనగా దేవుడు మానవుడు కలిసి చేసేటువంటి పని. ప్రతి అంశంలో ఇది మనం అర్థం చేసుకోవాలి. మన పని మనం చేయాలి, దేవుడి పని దేవుడు చేస్తాడు. అంతా దేవుడే చేస్తాడు అని అనుకోకూడదు, అంతా మనమే చేయాలి అని కూడా అనుకోకూడదు. మన పని మనం చేసినప్పుడు దేవుడి పని దేవుడు చేసేటువంటి వాడుగా ఉంటాడు. మన బాధ్యత మనం నెరవేర్చి దేవుని పని దేవుడు చేయునట్లు దేవుని వైపు మనము చూసేవారంగా ఉండాలి. కేవలం వర్షం కురిస్తే మాత్రం సరిపోదు చెట్లు రావాలి అంటే, లేదా కేవలము భూమిని సేద్యపరిస్తే మాత్రం సరిపోదు. ఇటు వర్షం కురిస్తే మాత్రమే సరిపోదు, సేద్యపరచటం మాత్రమే సరిపోదు. ఇంకో మాట గమనించండి, దేవుడు చేసే పని మనిషి చేయలేడు. మనిషి చేసేటువంటి పనులు, మనిషికి కేటాయించబడినటువంటి పనులు దేవుడు చేయడు. ఇక్కడ అర్థం చేసుకుంటే దేవుడు నేలను సేద్యపరిచేవాడు కాదు, మనిషి వాన కురిపించగలిగిన వాడు కాదు. దేవుడు తన యొక్క కార్యాన్ని దేవుడు చేస్తూ ఉండగా మనిషి తన యొక్క కార్యాన్ని మనిషి చేసినప్పుడే మంచి ఫలితాలు మనము చూడగలుగుతూ ఉంటాం. ఒకటి ఉండి ఇంకొకటి లేకపోతే, మనిషి ఉండి దేవుడు లేకపోతే, లేకపోతే దేవుడు చేసే పని దేవుడు చేస్తూ మనిషి చేయాల్సిన పని మనిషి చేయనప్పుడు, రెండు, మనిషి చేయాల్సిన పని మనిషి చేస్తూ దేవుడు చేయాల్సిన పని దేవుడు చేయనప్పుడు, రెండు సందర్భాల్లో కూడా మనం చూసేది ఏంటంటే ఎడారి వంటి పరిస్థితులే కనపడతాయి, ఫలితాలు ఉండవు. సత్ఫలితాలను మనము ఏమాత్రము చూడలేం.
ఇక్కడి నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం, మనకు నేర్పించబడుతున్న అద్భుతమైన పాఠం ఏంటంటే, దేవుని కార్యము దేవుడు చేస్తుండగా మన కార్యం మన పనులు మనం చేయాలి. అంటే ఇది మన ఆత్మీయ జీవితానికి మనం అన్వయం చేసుకుంటే మన ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు తన వంతుగా తన కృపను మనకు అందిస్తాడు. దేవుని కృపను మనం కోరుకున్న దాన్ని బట్టి, దేవా నాకు ఈ విషయంలో నీ కృప దయచేయమని మనం దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే, దేవుని యొద్దకు వస్తే దేవుడు తన కృపను మనకు అవసరమైన విధానాల్లో ఇస్తాడు. వాస్తవానికి ఇక్కడ వర్షం అనేది దేవుడిచ్చిన వరం. దేవుడు ఆ విధంగా మనకు కొన్ని కొన్ని వరాలు మనకిస్తాడు. అయితే దేవుడు తన కృపను మనకిచ్చినా లేదా కృపావరములను మనకిచ్చినా మనమేం చేయాలి? దేవుడిచ్చినటువంటి ఆ కృపావరాన్ని లేదా దేవుడిచ్చినటువంటి ఆ కృపను మనము ఆ కృపను వినియోగించుకుని మనవంతుగా మనం చేయాల్సినటువంటి పని మనం చేయాలి. ఇంకా చెప్పాలంటే శ్రద్ధగా కష్టపడి మనం చేయాల్సినటువంటి పని మనం చేయాలి. అప్పుడు మాత్రమే మంచి ఫలితాలను చూడగలిగేటువంటి వారంగా ఉంటాం. ఈ విషయాన్ని బట్టి నేను ఇంకొక సంగతి కూడా చెప్తున్నాను. ప్రసంగికులు ఎవరైనా ఈ మాటలు వింటుంటే ఆలోచన చేయండి. దేవుడే నాకు ప్రసంగాన్ని ఇస్తాడు అని అనుకోవటం సరైన విషయం కాదు. దేవుడు నాతో మాట్లాడతాడు, నేను నిలబడితే దేవుడే నాతో మాట్లాడిస్తాడు అని కొంతమంది అనుకుంటూ కనీసం బైబిల్ చదవకుండా, ప్రార్థన చేసుకోకుండా అంతా దేవుడే చూసుకుంటాడు అనే విధానంలో ఉంటూ ఉంటారు. అది పొరపాటు. మన వంతుగా మన సిద్ధపాటు మనకు ఉండాలి. మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి, మనము దేవుడు కలిసి పనిచేయాలి. ఈ విషయాన్ని మనం నేర్చుకుందాం. ఆత్మలు రక్షించబడే కార్యంలో కూడా దేవుడు చేయాలనుకుంటే దేవుడే చేస్తాడు, మనం ప్రయాసపడాల్సిన అవసరం లేదు అని అనుకోకూడదు. సువార్త ప్రకటించే పనిలో మనం ప్రయాసపడాలి, మనం సువార్త ప్రకటించాలి. మనం సువార్త ప్రకటిస్తున్నప్పుడు దేవుడు ఆత్మలను మనకు అనుగ్రహిస్తాడు. అనేక మంది మనసుల్లోనికి ఆ వాక్యాన్ని తీసుకువెళ్ళి ఆ వాక్యం ద్వారా వారి హృదయాలు కదిలించబడి దేవుని వైపు తిరుగునట్లు దేవుడు వారిని ప్రేరేపిస్తాడు. పరీక్షలు రాసేటువంటి విద్యార్థులు, చదువుకునే విద్యార్థులందరూ గమనించాలి. నేను చదువుకోవాల్సిన అవసరం లేదు, కేవలం పరీక్షలు రాసే విద్యార్థుల కొరకు ఏర్పాటు చేసిన ప్రార్థనకి వెళ్తే సరిపోద్ది, లేదా ప్రార్థన చేసుకుంటే సరిపోద్ది, నేను చదువుకోవాల్సిన అవసరం లేదు అని మీరు అనుకుంటున్నట్లయితే పొరపాటు. ఇలా అయితే మీరు ఎప్పుడు విజయాన్ని చూడలేరు. మీరు విజయాన్ని చూడాలి అంటే మీరు కష్టపడి చదువుకోవాలి.
మీరు కష్టపడి పని చేయాలి. మీరు కష్టపడి పని చేసినప్పుడు దేవుడు మీకు విజయాన్ని ఇచ్చేటువంటి వాడుగా ఉంటాడు. పనిచేసే ప్రతి ఒక్కరికి నేను ఈ విషయం చెప్తున్నాను, మీరు కష్టపడి పని చేయాలి, అప్పుడు మీ కష్టాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. సో మన వంతు పని మనం చేయాలి. మన వంతు పని మనం చేయకుండా మనం సోమరిపోతులుగా ఉండి దేవుడే సమస్తము చేస్తాడని అనుకోవటం పొరపాటు. రెండో కోణం ఏంటంటే, నాకు దేవుడితో పని లేదు, నేను కష్టపడి చదువుకుంటే నాకు మార్కులు వస్తాయి, నేను పంట వేసుకుంటే నాకు ఫలితం వస్తుంది, నేను కష్టపడి పని చేస్తే నాకు మేలు కలుగుతుంది అని కొంతమంది భావించేవారుగా ఉంటారు. ఇక్కడ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, మనిషి కష్టపడుతున్నప్పటికీ మనిషి కష్టం మీద, మనిషి పడే శ్రమ మీద దేవుని ఆశీర్వాదం ఉండాలి, దేవుని అనుగ్రహం ఉండాలి. మనిషి కష్టము ఫలించటానికి దేవుని వైపు నుండి దేవుడు ఏమేమి క్లియర్ చేయాలో అవి క్లియర్ చేయాలి. మనం పంట నాటాము, భూమిని సేద్యపరచడం ప్రారంభం చేశాము. అయితే వర్షం కురిపించాల్సిన దేవుడు వర్షం కురిపించకపోతే మన పంట ఫలిస్తుందా? మనము ఏ పంట అయితే నాటామో అది మనం తిరిగి ఇంటికి తెచ్చుకోగలమా? సత్ఫలితాలు మనం చూడగలుగుతామా? లేదు కదా. కాబట్టి ఈ రెండు విషయాలు మనం అర్థం చేసుకుందాం. దేవుని మీద ఆధారపడదాం, దేవుని వైపు చూద్దాం, అంతేకాకుండా మన వంతుగా మనము ప్రయాసపడదాం. సోమరి వానికి దేవుడు ఎప్పుడు కూడా సహాయం చేయడు, గుర్తుపెట్టుకోండి. రెండవ మాట, ఒకటి సోమరివాడికి దేవుడు సహాయం చేయడు. రెండవ మాట, దేవుని తన జీవితంలో నుండి పక్కన పెట్టి తన మీద తాను ఆధారపడే బ్రతికే వ్యక్తిని కూడా దేవుని యందు విశ్వాసం ఉంచనటువంటి జీవితాన్ని బట్టి దేవుడు కొన్నిసార్లు సిగ్గుపరుస్తాడు. కాబట్టి ఈ రెండిటి మధ్య మన జీవితాన్ని కొనసాగించుకుంటూ, మన పనులు మనం చేసుకుంటూ, దేవుని మీద ఆధారపడుతూ, దేవునితో కలిసి పనిచేస్తూ సత్ఫలితాలు పొందేటువంటి వారుగా ఉందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఇదనం మేము విన్న మాటల ప్రకారంగా మాలో ఎవరము సోమరిపోతులంగా ఉండకుండా, లేదా స్వయం సమృద్ధి కలిగిన వారమై మాకు మేము చాలన్నట్టుగా మా జీవితాల నుండి మిమ్మల్ని తీసి పక్కకు పెట్టే వారంగా ఉండకుండా ఉండుటకు సహాయం చేయండి. మా జీవితాల్లో ప్రభువా అంతా మీరే చేస్తారని అనుకుని మా వంతు పనులు మేము చేయకుండా మానుకునేటువంటి దౌర్భాగ్యపు స్థితి నుండి మమ్మలను విడిపించండి. ఈ యొక్క మాటల ద్వారా ఈ రెండు విషయాల మధ్య ఉన్నటువంటి అపోహలు ప్రతి ఒక్కరిలో తొలగిపోయి సత్యం తెలుసుకుని మీరు చేసే కార్యం మీరు చేస్తూ ఉండగా మనుషులంగా మేము చేయాల్సిన కార్యాన్ని మేము చేస్తూ మీతో కలిసి పనిచేస్తూ సత్ఫలితాలు పొందే కృప దయచేయండి. మేము పడే ప్రతి ప్రయాసను మీరు దీవించండి. నీ కృపను మీరు మాకు అందించి మా జీవితాల్లో మేము పడే ప్రతి ప్రయాసలో మంచి ఫలితాలు చూడగలుగునట్లు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటలు విని ఎవరైతే ప్రభువా మీతో కలిసి పనిచేయటానికి నిర్ణయించుకుంటున్నారో అట్టివారు ఈ దినం మొదలుకొని పడే ప్రతి ప్రయాసను దీవెనకరంగా మార్చమని, సహాయం చేయమని, ఈ దిన దీవెనలు మీరు మాకు ఇవ్వమని, ఈ వాక్య ధ్యానంలో మీరు మాకు తోడై ఉండి అనేకమైన ఆత్మీయ సత్యాలు నూతనమైన రీతిలో మాకు అందిస్తూ ప్రతిదినము మా హృదయాన్ని దర్శించి తృప్తిపరచమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడైండి మీ యొక్క జీవితాల్లో దేవునితో కలిసి పనిచేస్తూ సత్ఫలితాలు పొందే భాగ్యము అనుగ్రహించునుగాక. ఆమేన్.